అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉన్నది, మంచి క్వాలిటీ అలాగే వెరైటీస్ అయితే ఎక్కువ ఉన్నాయి ఇందులో. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్యాంగిల్స్ అయితే రెగ్యులర్ యూజ్ చేయ బ్యాంగిల్స్ అండి. ఇది ప్లెయిన్ బ్యాంగిల్స్ వస్తుంది, బెంగాలీ మోడల్. అలాగే దీంట్లో మధ్యలో స్టోన్ ఒక డిజైన్ అయితే వచ్చింది, అది బ్యాంగిల్కి ఫోర్ సైడ్స్ వచ్చిందండి. డిజైన్ అయితే ఇలా ఉంటే చాలా బాగుంటుందండి, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. పాలిష్ అయితే మంచి క్వాలిటీ పాలిష్ వస్తుంది. మధ్యలో అయితే రూబీ అటు ఇటు గ్రీన్ స్టోన్ ఉన్నదండి. బ్యాంగిల్స్ ప్రైస్ వచ్చి three ninety rupees free shipping. Finishing అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. Three ninety free shipping అండి. ఇందులో ఒక దాంట్లో గ్రీన్, ఒక దాంట్లో రూబీ అట్లా వచ్చింది. ఇక్కడైతే గ్రీన్ వచ్చింది, అలా ఇక్కడ వచ్చి రూబీ, అట్లా గ్రీన్ రూబీ అట్లా వచ్చిందండి, మల్టీగా వచ్చింది. అన్నిటికీ ఇదైతే ఇదైతే మ్యాచ్ అవుతుంది. బ్యాంగిల్స్ అయితే బాగుంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వచ్చిందండి. ఆఫర్ ప్రైస్ అనేది మామూలుగా సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటాయి పేరు ఇవి. డిస్కౌంట్ చేసిన తర్వాత three ninety rupees free shipping. Next వచ్చి నెక్లెస్ ఒకటి వచ్చిందండి, కొత్త మోడల్ ఇది. కింద అయితే లాకెట్లో వినాయకుడు, అలాగే పెద్ద సైజ్ డిజైన్ ఇది. పైన చైన్ కూడా మంచి డిజైన్ అయితే ఉంది. అదే ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. కింద గ్రీన్ స్టోన్ అయితే హ్యాంగ్ అవుతుంది. ఓన్లీ వన్ పీస్ అవైలబుల్ ఉందండి మన దగ్గర. బ్యాక్ సైడ్ అయితే రింగిల్ చైన్ వస్తుందండి దీనికి. దీని ప్రైస్ వచ్చి twenty six seventy rupees free shipping అండి. Twenty six seventy rupees free shipping. Lockets కట్టి ఇలా వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా మీకు వినాయకుడు వచ్చింది. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్.
నెక్స్ట్ వచ్చేసి పెండెంట్ సెట్ ఒకటి ఉందండి. మెహందీ పాలిష్ వస్తుంది. వెంకటేశ్వర స్వామి, కింద అయితే లక్ష్మీదేవి ఉన్నారు. వీటికి మ్యాచింగ్ అయితే ఇయర్ రింగ్స్ జుమ్కాస్ వస్తాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తాయండి జుమ్కాస్కి. దీని ప్రైస్ అయితే చాలా రీజనబుల్ వచ్చింది, fifteen hundred rupees free shipping అండి. ఇదైతే పెండెంట్ అయితే చాలా హెవీ ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ అయితే దీనికి చేంజబుల్ లుక్ వచ్చిందండి. టోటల్గా ఇది సెట్ వచ్చి fifteen hundred rupees free shipping. Polish అయితే మెహందీ పాలిష్ వస్తుంది. స్టోన్స్ అట్లా ఎక్కువ ఉన్నాయి దీంట్లో. ఇయర్ రింగ్స్కి వచ్చేసి ఇలాగా గ్రీన్ కింగ్ హ్యాంగ్ అవుతుంది. అలాగే వీటి లాకెట్లో అన్నిట్లో కూడా ఇలాగ సైడ్ ఉన్నది, అలాగే సెంటర్లో కూడా ఇలా హ్యాంగ్ అవుతున్నాయండి దీంట్లో. Fifteen hundred rupees free shipping అండి. ఇది చేంజబుల్ లుక్ ఉంది కాబట్టి అన్నిటికీ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే సైడ్ కూడా హోల్స్ ఉన్నాయి దీంట్లో. హారం డిజైన్లో కూడా ఇది చేసుకోవచ్చు అండి. అటు ఇటు ఎలిఫెంట్స్ అయితే వచ్చినాయి దీంట్లో. నెక్స్ట్ వచ్చి బీడ్స్ చైన్ అండి. లాకెట్ అయితే లక్ష్మీదేవి వస్తుంది. అలాగే పైన వచ్చేసి ఫైవ్ లైన్స్ బీడ్స్ ఉన్నాయి. హైడ్రో బీడ్స్ ఫైవ్ లైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇట్లా డిజైన్ వచ్చేసి మీకు మొత్తం సెట్ వచ్చి eight hundred rupees free shipping అండి. ఫ్రంట్లో అయితే కర్బూజా బాల్స్ వచ్చినాయి. ఫైవ్ లైన్స్ బీడ్స్ చైన్ ఇది. లెంత్ అయితే ట్వంటీ ఫోర్ ఇట్లా ఉంటుంది length. Eight hundred rupees free shipping అండి. ఇట్లా ఈ చైన్లో ఇంకొక డిజైన్ కూడా వచ్చిందండి. బ్లాక్ అయితే ఉంది ఇందులో. లక్ష్మీదేవి డాలర్, అలాగే బ్లాక్ బీడ్స్ అండి. ఇవి ఫైవ్ లైన్స్ ఉంటుంది. ఇది కూడా eight hundred rupees free shipping.
అలాగే స్వరోస్కి బీడ్స్తో చేసిన చైన్ అయితే ఉంది. టూ లైన్స్ చైన్ అండి ఇది. టూ లైన్స్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ చైన్ ఉంది దీనికి. Eight hundred free shipping. మీకు ఒకవేళ సింగిల్ లైన్ కావాలంటే కూడా ఇస్తాను. అప్పుడు సింగిల్ లైన్ తీసుకునేలా ఉంటే షిప్పింగ్ కాస్ట్ పడుతుంది, బ్యాక్ చైన్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుందండి. Eight hundred rupees free shipping అండి. సింగిల్ లైన్ అయితే షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే టూ లైన్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. బీడ్స్ అయితే మంచి క్వాలిటీ అండి ఇవి. స్వరోస్కి బీడ్స్ అంటారు ఇవి. బీడ్స్ అయితే స్వరోస్కి వస్తుంది. ఇక్కడ వాడిన బాల్స్ కూడా నక్షి బాల్స్ వస్తాయండి. టూ లైన్స్ బ్యాక్ సైడ్ అయితే రింగిల్ చైన్ ఉందండి. అయితే స్టాక్ తక్కువ ఉంది ఇది, కానీ మీకు నచ్చితే ఇమీడియట్గా తీసుకోండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ వస్తుంది. Eight hundred rupees free shipping అండి. నెక్స్ట్ వర్క్లో లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది. అలాగే దాని ఇయర్ రింగ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి దీనికి. ఈ చైన్ వచ్చి ఖజ్రీ చైన్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది డిజైన్, చైన్ డిజైన్ అయితే కనుక. లక్ష్మీదేవి లాకెట్, ఈ నక్షి వర్క్ వచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి ఇందులో. దీని బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది దీనికి. దీని ప్రైస్ వచ్చి three thousand three hundred free shipping అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఇది. Three thousand three hundred free shipping అండి.
ఇది కూడా సింగిల్ పీసే ఉందండి, స్టాక్ అయితే ఎక్కువ లేదు దీంట్లో. బ్యాక్ సైడ్ అయితే అడ్జస్ట్మెంట్ రింగులు హుక్ వస్తుంది. అండ్ ఫైనల్గా నెక్లెస్లో ఇంకొక డిజైన్ అయితే వచ్చింది. ఇది నెక్కకి బాగుంటుంది, అలాగే లాంగ్గా పెట్టుకుంటే కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. విత్ ఇయర్ రింగ్స్. దీని ప్రైస్ వచ్చి two thousand two hundred free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను నెక్స్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లేదు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు మళ్ళీ నేను చేసే వీడియో లేటెస్ట్ వెరైటీస్ అయితే ఐడియా అప్డేట్ రాదు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ అయితే Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. Thank you అండి.